వలన స్వంతను పొందాయి. అంతా మళ్ళీ తిరిగి వ్యవస్థలకు. అంటే ఇదంతా ఎంత సమయం జరిగిందంటే ఒక నిమిషంలో జరిగింది. అర్ధ నిమిషంలో అక్కడ ఆగిపోవడం, అర్ధ నిమిషంలో ఇక్కడ ఈయన పోవడం జరిగింది, ఒక నిమిషం. కానీ ఇది నిజమా అబద్ధమో నాకు తెలియదు. కొంతమంది గురువులు నాకు చెప్తారు, ఈ యొక్క దోష పరిమాణం వలనే మన దక్షిణానికి ఉత్తరానికి 15 సంవత్సరాల 13 రోజులు తేడా వచ్చింది అని చెప్తారు. అంటే ప్రయాగ ఇక్కడ మనం మన కాశీలో కానీ ప్రయాగలో కానీ గయలో కానీ మీరు పిండదాన సంకల్పం చేస్తుంటే వాళ్ళు చెప్తారు అక్కడ వాళ్ళు 15 సంవత్సరాల 13 రోజులు మీరు దక్షిణం కంటే ఇది ముందు ఉందంట. అంటే దక్షిణం ఆగిపోయింది, ఎందుకంటే ఈ సూర్యగమనం వల్ల అది ఆగిపోయింది, ఆ యొక్క సమయపు అలాగే ఉందని చెప్తారు. అయితే వింధ్యా పర్వతము నేటి వరకు అగస్త్యుని యొక్క పునరాగమనం కొరకు ఎదురు చూస్తూ భూమికి సమానంగా ఉందట. ఈ యొక్క వృత్తాంతమును వల్ల అంటే ఈ యొక్క వృత్తాంతం మనం విన్నాం కదా ఇప్పుడు. ఈ వృత్తాంతం మనం విన్నంత మాత్రాన అంటే మనకి ఎన్నో జన్మలలో మనకు కొన్ని అసూయలు కలుగుతూ ఉంటాయి. అంటే చాలామందికి మనకి కలియుగంలో ఎక్కువ దోషం ఏంటంటే ఒకరిని ఒకరు పోల్చుకొనుట. అర్థమవుతుందా? ఈ పోల్చుకునడం వల్లే ఈ దోషం వస్తుంది. ఇలా పోల్చుకున్నాడే కదా, ఈ వింధ్యా పర్వతం మేరు పర్వతం పోల్చుకున్నారు, పోల్చుకోబట్టే ఇదంతా జరిగింది. అందుకనే దీన్ని మనం ఎప్పుడు పోల్చుకోకూడదు. ఈ పోల్చుకోకుండా మనం ఉన్నట్లయితే మన పూర్వ వైభవం మనకు ఉంటుంది. ఒకవేళ పోల్చుకున్నామనుకోండి, మన పూర్వ వైభవము కూడా మామూలుగా ఉంటుందో లేదో అని చెప్తున్నాడు. అయితే ఈ విధంగా ఈ యొక్క అగస్త్యముని కాశీని వదిలి వెళ్ళడము అది జరిగింది. అయితే ఇంకా ఉంది ఈ 5వ అధ్యాయంలో ఈ అగస్త్యముని ఈ వింధ్యా పర్వతం నుంచి ఇంకా బాధగా ఉన్నాడు. అంటే ఈ యొక్క వింధ్యా పర్వతం ఏమో ఇది అయిపోయింది, కానీ ఆయన మళ్ళీ తిరిగి కాశీకి రాలేదు. ఆయన మళ్ళీ దక్షిణ దిక్కుకే వెళుతున్నాడు. అక్కడ గోదావరి యొక్క నదీ జలము అంటే మహారాష్ట్ర కొల్హాపూరి దాకా వెళ్ళాడు. అక్కడ కొల్హాపూరి మహాలక్ష్మి అమ్మవారు ఈ యొక్క లోపాముద్ర ఈ వీళ్ళిద్దరిని చూసింది. వాళ్ళిద్దరి మధ్య సంభాషణ, వాళ్ళిద్దరి మధ్య ఏం జరిగింది అదంతా రేపు చెప్తాను. అయితే అమ్మవారిని కూడా పరితపించి అడిగాడు, అమ్మా తల్లి జగన్మాతవి నువ్వు, సాక్షాత్ మహాలక్ష్మి నీవు, నాకు ఎప్పుడు కాశీవాసం వస్తుంది అని అడిగాడు. ఆవిడ చెప్పింది, మళ్ళా 27వ ద్వాపర యుగం ఒకటి వస్తుంది, ఆ యుగంలో వ్యాస భగవానుడు అవుతావు నువ్వు, అప్పుడు మళ్ళా వేదాలను 4 వాదాలు చేస్తావు, అప్పుడు నువ్వు కాశీవాసం చేస్తావు, అప్పుడు నీకు కాశీలో అన్ని తృప్తులు కలుగుతాయని చెప్తుంది. ఇది జరుగుతుంది. అయితే ఇంకా నువ్వు కాశీ గురించి తెలుసుకోవాల్సినటువంటి రహస్యాలు చాలా ఉన్నాయి. కాబట్టి ఇంకా దక్షిణ దిక్కుకు కానీ వెళితే కుమారస్వామికి సంబంధించినటువంటి ఉంటుంది. కుమారస్వామి నీకు ఈ యొక్క కాశీ మహిమ, కాశీ విశిష్ట గురించి ఎక్కువ చెప్తారు అని సూక్ష్మంగా లక్ష్మీదేవి గారు చెప్పడం జరిగింది. ఇది రేపు చెప్పుకుందాం.
లేదా వీలైతే ఒక శుక్రవారం చెప్పుకుందాం, రేపు చెప్పుకుందాం. ఈ లక్ష్మీదేవి ఎందుకంటే ఇక్కడికి మనం అంటే ఇప్పుడు బాధలో ఉన్నాం కదా, అగస్త్యముని ఇది యొక్క పరితాపం కాబట్టి లక్ష్మీదేవి మనకి అనుగ్రహం ఇస్తుంది. కాబట్టి రేపు అది చెప్పుకుందాము. జై కాశీ విశ్వనాథ్.
జై కాశీ.
జై.